Welcome to ETV. నేను మీ నిర్మల. మరి మన ఇండియా లెవెల్లోనే కాదు, రాష్ట్ర లెవెల్లో కూడా మొత్తం మన భారతదేశం అంతా కూడా ఉడికిపోయింది. మరి భయభ్రాంతులకు గురైన విషయం కూడా పహల్గామా దాడి. ఈ పహల్గామా దాడిని ఉద్దేశించి మొన్నటి వరకు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మోడీ గారు అయితే ఆపరేషన్ సింధూర్ని నిర్వహించాడు. మరి ఆపరేషన్ సింధూర్ని నిర్వహించిన ఈ తరుణంలో పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఈ రెండింటి మధ్య తెగ యుద్ధ భేరి మోగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా వరకు కూడా కొన్ని వేల మంది ఆర్మీ జవాన్లు అక్కడికి తరలి వెళ్ళడం జరిగింది. మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామాలో జరిగిన ఈ దాడిని ఒక్కదాంతోటి ఆపలేదు సరి, మళ్ళీ ఆపరేషన్ సింధూర్ని మొదలుపెట్టిన తర్వాత సరిహద్దుల్లో ఉన్న గుజరాత్, అలాగే జమ్మూ కాశ్మీరు, మహారాష్ట్ర అదంతా సారీ జమ్మూ కాశ్మీర్ ఈ దేశాలపైన కూడా మళ్ళీ అటాకులు చేశారు డ్రోన్ల ద్వారా. అంటే ఇంత క్రూరత్వానికి కూడా దిగజారారు పాకిస్తాన్ అని చెప్పుకోవచ్చు. కానీ మరి ఇక్కడ Pakistan versus India, India versus పాకిస్తాన్కి జరిగిన ఈ యుద్ధంలో బైకాట్ టర్కీ అని ఎందుకు పెట్టారు అని చెప్పేసి కూడా అందరికీ డౌట్ రావచ్చు. మరి ఈ టర్కీని బైకాట్ ఎందుకు చేసింది మన ఇండియా అంటే, ఇక్కడ జరిగింది ఏంటంటే చేసిన మేలును మరిచిపోయిన టర్కీ చేసిన, అంటే భారతదేశం ఒకప్పుడు టర్కీలో చాలా వరదలు వచ్చి విజృంభించి అంతా మునిగిపోయిన తరుణంలో కూడా ఇక్కడ నుంచి కొన్ని లక్షల వేల కోట్ల పెట్టుబడి కూడా అక్కడ అందించి, ఆర్థిక సహాయం అందించి వాళ్ళను ఆదుకున్నది భారతదేశం. కానీ మరి ఈ రోజు వాళ్ళు చేసింది, టర్కీ చేసింది ఏంటంటే నమ్మక ద్రోహం, అంతేకాదు మోసం అని కూడా చెప్పుకోవచ్చు. మోసం, నమ్మక ద్రోహం ఇలాంటి పేర్లు ఇంకెన్నున్నా టర్కీకి పెట్టొచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు భారతీయులందరూ కూడా టర్కీని బైకాట్ చేయాల్సిందే అని చెప్పేసి నినాదాలు చేస్తూ ఉన్నారు చాలా మంది సోషల్ మీడియాలో. అదే నిర్ణయాన్ని కూడా, అంటే ప్రజల నిర్ణయాన్ని ఏకీభవిస్తూ ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. మరి అక్కడ టర్కీలో కొన్ని సంస్థల పైన కూడా పెద్ద షాక్ ఇచ్చిందని కూడా చెప్పొచ్చు. ఇది టర్కీకి కోలుకోలేని దెబ్బ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టర్కీ చేసిన మోసం ఎలాంటిది అంటే, మరి పాకిస్తాన్ వాళ్ళు చేసిన ఆ కుట్రకి వాళ్ళకు కూడా భాగం ఉంది. ఎందుకు భాగం ఉందంటే వాళ్ళు చేసిందే తప్పు, పహల్గామాలో చేసిన దాడి అలాంటిది. మరి ఇండియా వాళ్ళ పైన యుద్ధాన్ని ప్రకటించి మా దేశంలో 45 మంది ప్రాణాలను బలికొన్న పాకిస్తాన్ని ఎలా వదిలిపెట్టాలి అని చెప్పి, భారతీయులంటే ఏంటి, భారతదేశం అంటే ఏంటి అని కాస్తో కూస్తో ఒక 5% మాత్రమే వాళ్ళకు రుచి చూపిస్తే, పాకిస్తాన్ ఇప్పటికే అట్టడుగున పడిపోయిందని చెప్పొచ్చు, ఆకలి కేకలతోటి అలమటిస్తుందని చెప్పొచ్చు. కానీ అలాంటి టైంలో టర్కీ నుంచి కూడా, ఆ దేశం నుంచి ఆ దేశస్తులు మొత్తం కూడా వాళ్లకు యుద్ధానికి సంబంధించిన సామగ్రి మొత్తం కూడా వాళ్ళే అందించారు. కానీ ఆయుధాల వరకే అక్కడ సరఫరా జరుగుతుంది, ఆయుధాల వరకే వాళ్లకు సహాయాన్ని అందిస్తున్నారు అనుకున్నాము, కానీ కాదు. కానీ డ్రోన్లను ఆపరేట్ చేసే ఆర్మీని కూడా వాళ్ళే ఇచ్చారు. వాళ్ళ నుంచే, టర్కీ దేశస్తుల నుంచే ఆర్మీని కూడా వీళ్ళకి సపోర్టుగా పంపించారంటే ఎంత నమ్మక ద్రోహం అనుకోవాలో ఇక్కడే ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇదంతా దృష్టిలో పెట్టుకొని కూడా అందుకే కేంద్ర ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయమే ఈరోజు బైకాట్ టర్కీ. మరి టర్కీ దేశంలోనే మనం చూస్తున్నాము, టర్కీ సంస్థలతో మన కాంట్రాక్టర్లు రద్దు, టర్కీ వస్తువులన్నీ కూడా దిగుమతులకు బ్రేక్, టర్కీ ఓవర్ యాక్షన్ ని ఇండియన్ టూరిస్టులు షాకింగ్ రియాక్షన్ ఇచ్చారంట. అంటే ఇండియన్ టూరిస్టులు టర్కీకి షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు. అదే కాకుండా టర్కీ అజర్ బైజాన్ బైకాట్ చేస్తున్న తెలంగాణ టూరిస్టులు భారీగా రద్దయిపోతున్న టూర్ ప్యాకేజీలు. అంటే ఇక్కడ నుంచి కూడా టర్కీకి చాలా సార్లు కూడా చాలా మంది భారతీయులు టూరిస్ట్ ప్లేస్గా ఎంచుకొని అక్కడికి టూరిస్టులుగా వెళ్ళే వాళ్ళు. అలాంటిది కూడా ఇప్పుడు మేము టూరిజాన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నాం, టర్కీని బైకాట్ చేస్తున్నామని అక్కడ టూరిస్ట్ ప్లేస్లను కూడా బైకాట్ చేయడం జరిగింది. అంతేకాదు అక్కడ కొన్ని సంస్థలతోటి, విద్యా సంస్థలతోటి కూడా ఇక్కడ ఒప్పందాలు చేసుకున్నారు అక్కడ. కానీ ఆ ఒప్పందాలను కూడా 5 సంవత్సరాల ఒప్పందం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు తక్షణమే రద్దు చేసుకోవాలని చెప్పేసి నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అక్కడ విద్యా సంస్థలతో కావచ్చు, అలాగే దుస్తువులకు సంబంధించిన కంపెనీలతో కావచ్చు, అన్నిటితో కూడా రద్దు చేస్తూ ఒక నోటీసును అయితే రిలీజింగ్ చేసి మరి ప్రకటించడం కూడా జరిగింది. అంతేకాదు మన హైదరాబాద్కు సంబంధించి మళ్ళీ గచ్చిబౌలిలో ఉంటున్నటువంటి మౌలానా ఆజాద్ అతను కూడా టర్కీతో ఎంఓయూను రద్దు చేసుకున్నారు. మరి అక్కడ ఉర్దూ యూనివర్సిటీని నడిపిస్తున్నారు. ఆ ఉర్దూ యూనివర్సిటీని కూడా నాకొద్దు అని చెప్పేసి కూడా మరి తను కూడా అక్కడ రద్దు చేసుకోవడం జరిగింది అని అంటే ఇక టర్కీ చేసిన నమ్మక ద్రోహం ఎలాంటిదో మనం ఊహించిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే మరి యాపిల్స్కి సంబంధించి కూడా టర్కీ వాళ్ళ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి టర్కీకి కూడా అక్కడ సరఫరాలు జరుగుతున్నాయి కాబట్టి రవాణాను కూడా రద్దు చేయాలి అని మనకు సిమ్లా నుంచి అక్కడ ప్రజలు కూడా కోరడం జరిగింది. అందుకు వాళ్ళ కోరిక మేరకు కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అన్ని కూడా అంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా రద్దు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒకప్పుడు నిజంగా టర్కీ అంటే ఎంతో విలువనిచ్చే వాళ్ళు భారతీయులు. అక్కడికి టూరిస్ట్ ప్లేసులు కావచ్చు, అక్కడ నుంచి వస్తున్న వస్తువులను కావచ్చు. వాస్తవంగా చెప్పాలంటే ఇండియాలో దాదాపు 9 ఎయిర్పోర్ట్లలో మరి టర్కీ ఇక్కడ సేవలు చేసుకుంటూ ఉంది, టర్కీ సంస్థలు. కానీ ఆ సేవలను కూడా రద్దు చేయడం జరిగిందంటే వాళ్ళకి ఎంత భారీగా పెద్ద షాక్ దెబ్బ కొట్టారనుకోవచ్చు మరి మన నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ద్రోహం పైన మనం ఇచ్చే షాక్ పెద్దదేం కాదు. వాళ్ళు మనకు నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచారు ఒక పరంగా అని చెప్పొచ్చు భారతీయులకు, భారతదేశానికి. ఎందుకంటే వాళ్లకు ఆయుధాలను అందించడమే కాకుండా ఆర్మీ సైన్యాన్ని కూడా అందించి డ్రోన్లతోటి భారతదేశం మీదకి వదిలేరు అని అంటే భారతదేశంలో ఉన్న బార్డర్లో ఉన్న రాష్ట్రాల పైన మొత్తం కూడా అటాక్ చేసింది, ఆ డ్రోన్లతో అటాక్ చేసింది టర్కీయే. ఇంకొకటి ఆయుధాలు మాకు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా మరి పాకిస్తాన్ ప్రధానమంత్రియే మీడియా ముఖంగా కూడా తను చెప్పడం జరిగింది, ఒప్పుకోవడం కూడా జరిగింది. అలాంటిది ఇప్పుడు వాళ్ళు అంత సపోర్ట్ పాకిస్తాన్కి ఇచ్చారు అని అంటే ఇక మనకు ఆ దేశంతో సంబంధాలు అవసరమా అని ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అందుకే కేంద్రం గట్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకొని మరి ఇవన్నీ కూడా టర్కీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ కావచ్చు, సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలైనా ఇటు ఎటువంటి సత్సంబంధాలు ఉన్నా కానీ మనకు అవసరం లేదు, టూరిజం కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మరి సత్సంబంధాలు అవసరం లేదు అని చెప్పి మరి బైకాట్ చేసింది టర్కీని. ఈ రోజున టర్కీని బైకాట్ చేయడమే కాకుండా ఇంకొక విషయం కూడా నెటిజన్లు ఏం కామెంట్లు పెడుతున్నారంటే టర్కీలో నిన్న భూకంపం ఏర్పడింది, మరి భారతదేశానికి చేసిన నమ్మక ద్రోహానికి పొడిచిన వెన్నుపోటుకి వాళ్లకు తగిన శాస్తి జరిగింది అని చాలా మంది నెటిజన్లు కామెంట్లను పెట్టి కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ భారతదేశం మీద అటాక్ చేస్తే ఎలాంటి గతి పట్టింది, ఈ రోజున ఆకలి కేకలతోటి అలమటిస్తూ అల్లాడిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అన్ని కూడా మేము ఇక్కడ నుంచి నీళ్లు కావచ్చు, సరుకులు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మేము ఆల్రెడీ అక్కడ పంపించకుండా మేము ఆపేసాం, నిలిపివేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ పరిస్థితి ఘోరంగా మారిపోయింది. కానీ పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన టర్కీ పరిస్థితి ఏమైంది చూసారా? మనం ఏది ఇప్పుడు బైకాట్ చేసే నిర్ణయాన్ని తీసుకోకముందే దేవుడే అంటే ఒక ప్రకృతియే వాళ్లకు తగిన బుద్ధి, తగిన శాస్తి చూపించి అక్కడ భూకంపాన్ని కూడా రేకెత్తించింది. దీనికి నమూనా ఇదే అని చెప్పేసి కూడా నట్టింట వైరల్ అవుతుంది. అదే కాకుండా.